Welcome to I N B News. Sullurpeta railway స్టేషన్ను ప్రధానమంత్రి నరేంద్ర మోదీ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రారంభించనున్న సందర్భంగా కేంద్ర గ్రామీణాభివృద్ధి కమ్యూనికేషన్ సహాయక మంత్రి పెమ్మసాని చంద్రశేఖర్ సూళ్లూరుపేట రైల్వే స్టేషన్లో ఏర్పాటు చేసిన కార్యక్రమంలో పాల్గొన్నారు. పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ గత కాంగ్రెస్ ప్రభుత్వంలో రైల్వేకు అసలు బడ్జెట్ కేటాయించలేదని, ప్రస్తుత ఎన్డీఏ ప్రభుత్వంలో అత్యధిక నిధులు కేటాయించి అమృత స్టేషన్లో భాగంగా భారతదేశంలో మొత్తం నూట మూడు రైల్వే స్టేషన్లను పునరాభివృద్ధి చేయబడ్డాయని తెలిపారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముందు చూపుతో ఎన్డీఏ ప్రభుత్వంతో జతకట్టి రాష్ట్రాన్ని డబుల్ ఇంజన్ స్పీడ్తో ముందుకు వెళుతోందని తెలిపారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో రాష్ట్రం అభివృద్ధి జరగకపోగా ఇరవై సంవత్సరాల వెనక్కి వెళ్లిందని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలో అటు అమరావతి, పోలవరం పూర్తి చేసేందుకు అహర్నిశలు కృషి చేస్తున్నారని, వైసీపీ నాయకులు చెప్పే అబద్ధపు మాటలను నమ్మొద్దని, కూటమి ప్రభుత్వం ఇరవై సంవత్సరాల అధికారంలో ఉంటే రాష్ట్రం అన్ని విధాలా అభివృద్ధి చెందుతుందని తెలియజేశారు. స్థానిక ఎమ్మెల్యే నెలవల విజయశ్రీ మాట్లాడుతూ రాష్ట్రం ఓటమి ప్రభుత్వ సారథ్యంలో అభివృద్ధి చెందుతోందని తెలిపారు. ఈ కార్యక్రమంలో బీజేపీ రాష్ట్ర జనరల్ సెక్రటరీ మాజీ ఎమ్మెల్సీ వాకిటి నారాయణ రెడ్డి, మాజీ ఎంపీ మాజీ ఎమ్మెల్యే నెలవల సుబ్రహ్మణ్యం, సూళ్లూరుపేట జనసేన పార్టీ ఇన్ఛార్జ్ ఉయ్యాల ప్రవీణ్ మరియు బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు, రైల్వే అధికారులు పాల్గొన్నారు.
టౌన్ రైల్వే స్టేషన్ ఇంత డెవలప్ డెవలప్ చేసిన అందరికీ కూడా మీ అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా దీన్ని గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి గారు పెమ్మసాని చంద్రశేఖర్ గారు రైల్వే గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని ఇవాళ మన రైల్వే స్టేషన్స్ అన్నీ కూడా చెక్ చేసి ఇంత డెవలప్ చేసిన చంద్రశేఖర్ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అలాగే మన నాయుడుపేట స్టేషన్ గురించి కూడా సార్కి ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. అలాగే ఇక్కడ వైజాగ్ వెళ్ళే ట్రైన్స్ కూడా ఆగట్లేదని, కొన్ని ట్రైన్స్ ఆగ ఆగేలా చూడమని కూడా పెమ్మసాని గారికి కూడా మనం ఇన్ఫార్మ్ చేయడం జరిగింది. సార్.
వైసీపీ విజయ పరంపరను బద్దలు కొట్టి ముప్పై వేల మెజారిటీతో గెలుపొందిన మహిళా నాయకురాలు సోదరి డాక్టర్ నెలవల విజయశ్రీ గారికి ఈరోజు రైల్వే అభివృద్ధికి కానీ నియోజకవర్గ అభివృద్ధికి కానీ పాటుపడుతున్నటువంటి పెద్దలు, మంచి వ్యక్తి మా నారాయణ రెడ్డి గారికి కానీ మ్యాపుల్లో ఒక లైన్లు మాదిరిగా ఉండేవి. మరి ఈరోజు రైల్వే స్టేషన్స్ ప్రతి ప్రాంతాన్ని కలుపుతూ ఉన్నాయి. కేవలం మనిషిని ఒక ప్రాంతం నుంచి ఇంకో ఇంకో ప్రాంతానికి తీసుకువెళ్ళేదే కాకుండా సరుకులు, ఆలోచనలు, ఆశలను కూడా ముందుకు తీసుకువెళ్ళేటువంటివి ఈ రైల్వే మార్గాలు. మీ సంగతి ఏమో తెలియదు కానీ నేను కూడా చిన్నప్పటి నుంచి రైల్వేలోనే ప్రయాణించా. ఆ రైల్వే స్టేషన్లకు వెళ్తే క్యూలో కూర్చోటానికి సరిగా కుర్చీలు ఉండేవి కాదు, బాత్రూములు దుర్గంధంతో ఉండేవి, ట్రైన్ లోపలికి వెళ్తే టాయిలెట్స్ వాడలేని పరిస్థితి, ట్రైన్లో ఉండే సీట్ల గురించి కొట్టుకునే పరిస్థితి. భారతదేశం అభివృద్ధి చెందిన దేశంలాగా ఉండాలి. భారతదేశ ప్రజలు ఒక బస్ స్టాండ్కి వెళ్ళినా, ఒక రైల్వే స్టేషన్కి వెళ్ళినా, ఒక ఎయిర్పోర్ట్కి వెళ్ళినా ఒక అద్భుతమైన ఎక్స్పీరియన్స్ పొందాలి అనేటువంటి ఒక విజన్తో ఈరోజు కేంద్ర ప్రభుత్వం శ్రీ నరేంద్ర మోదీజీ గారు, అదేవిధంగా ఒక dynamic minister, capable minister, a visionary minister Ashwini Vaishnaw గారు కూర్చొని ఈ రైల్వే వ్యవస్థను మొత్తం కూడా సమూలంగా మార్చివేస్తూ ఉన్నారు. మీరు చూస్తూ ఉంటే ఒక అద్భుతమైనటువంటి వందే భారత్ ట్రైన్స్ని ప్రవేశపెట్టారు. ట్రైన్ అంటే ఒక వ్యక్తి ఆలోచన దృక్పథం కనిపిస్తుంది. అది ఈరోజు ఉన్నటువంటి ఎన్డీఏ ప్రభుత్వం. అదేవిధంగా ఈరోజు చూస్తే మీరు రైల్వే స్టేషన్స్, ఈ రైల్వే స్టేషన్స్ అన్నిటికీ కూడా అమృత భారత్, అమృత్ భారత్ అనేటువంటి ఒక అద్భుతమైన పేరు తీసుకొచ్చి పదమూడు వందల రైల్వే స్టేషన్స్ అన్నిటినీ కూడా ఆధునీకరణ చేయాలనేటువంటి కృతనిశ్చయంతో ఎక్కడికక్కడ పనులు చేసుకుంటూ వస్తూ ఉన్నారు, ఆధునీకరిస్తూ ఉన్నారు. ఆ ఈ డెబ్బై మూడు రైల్వే స్టేషన్లకి కేవలం రెండు వేల కోట్ల రూపాయలు ఈరోజు హండ్రెడ్ పర్సెంట్ సెంట్రల్ గవర్నమెంట్ కేటాయించినటువంటి పరిస్థితి. ఒక్క ఈ సూళ్ళూరుపేటలోనే తీసుకుంటే పదిహేను కోట్ల రూపాయలతో అద్భుతంగా నిర్మించారు. ఈరోజు చూస్తూ ఉంటే అక్కడ కూర్చునే కుర్చీలు కానీ, అదేవిధంగా ఒక డిజైన్, ఒక స్టేషన్ని డిజైన్ చేస్తే ఏదో డిజైన్ చేసామనే విధంగా కాకుండా ఆ చుట్టుపక్కల ప్రాంత ప్రజల మనోభావాలకి, అదేవిధంగా వాళ్ళ ఆలోచనలకు తగ్గట్టుగా ఈ విధంగా మరి ఈరోజు తీసుకుంటే చెంగాలమ్మ దేవాలయం రూపాన్ని గోపురంగా పెట్టినటువంటి గొప్ప ఘనత ఈరోజు ప్రభుత్వానిది అని మీ అందరికి నేను తెలియజేసుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఈ ప్రాంతం తిరుపతికి వెళ్ళేవాళ్ళు కానీ, పులికాట్ సరస్సుకు వెళ్ళేవాళ్ళు కానీ, శ్రీకరి హరికోటకు వెళ్ళేవాళ్ళు కానీ, చుట్టుపక్కల ఉన్నటువంటి ఈ శ్రీ సిటీకి కానీ, ఏపీఐఐసి ఇండస్ట్రియల్ పార్క్స్ కానీ ఎంతోమంది లక్షలాది మంది ప్రజలు వెళ్తూ ఉన్నారు. కాబట్టి ఈ ప్రాంతాన్ని ఎన్నుకొని ఈ ప్రాంతాన్ని సమూలంగా మార్పు చేస్తున్నటువంటి ప్రభుత్వం ఈరోజు కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ ప్రభుత్వం అని కూడా మీ అందరికీ నేను తెలియజేసుకుంటా ఉన్నాను. ఎలక్ట్రిఫికేషన్ చేస్తూ ఉన్నారు. ఎక్కడ వీలైతే ఎక్కడ రైల్వే ఓవర్ బ్రిడ్జ్లు, రైల్వే అండర్ బ్రిడ్జ్లు కడతా ఉన్నారు. ఎందుకంటే ఎక్కడా కూడా మాన్యువల్ ఇంటర్వెన్షన్ ఉండకూడదు. అదేవిధంగా నగరాల మధ్యలో ఉన్నటువంటి ఆరు ఈ రైల్వే లేన్లు ప్రయాణాలకు ఇబ్బంది కా.